నమస్తే, tg5 న్యూస్కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లోని 19వ డివిజన్లో ఉన్న హిందూ శ్మశాన వాటికను TRS party corporator baigala balamani కబ్జా చేశారంటూ స్థానిక మహిళలు మీర్పేట్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. corporator baigala balamani ఇప్పటి వరకు డివిజన్లో ఎలాంటి అభివృద్ధి చేసిందేమీ లేదంటూ మండిపడ్డారు. ఉన్న శ్మశాన వాటిక స్థలాన్ని కబ్జా చేసి ప్లాట్ల రూపంలో ప్రైవేట్ వ్యక్తులకు అమ్ముతున్నారని వాపోయారు. శ్మశాన వాటికలో ఎలాంటి అక్రమ కట్టడాలు నిర్మాణాలు చేపట్టినా కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
ఉంచుకున్నది అది మా బొందల కోసం.
ఏం పేరు నీ పేరు?
లక్ష్మమ్మ.
ఏం చేస్తుంటావు?
నేనేం పని చేయ, ఇంట్లోనే ఉంటా.
ఎన్నేళ్ళు అయినా వాడు ఉండబట్టి?
ఓ అమ్మో, నేను ఏడేళ్ళ పిల్లలు నాకు పెళ్లి చేసుకొచ్చిండ్రు, నాకు ఎక్కలేదు పెళ్లి చేసుకొచ్చి
ఆమె చిన్నపిల్ల ఇక్కడనే వచ్చింది.
మళ్ళీ పోలీస్ స్టేషన్కి ఎందుకు వచ్చి 2 రోజులు సంది జరిగిన సమస్య ఏంది?
అది బొందలగడ్డ చేయవచ్చనే వచ్చిన.
ఏం బొందలగడ్డ ఎక్కడ?
గాయత్రి బొందలగడ్డ, అంబేద్కర్ నగర్ బొందలగడ్డ మాది.
ఏమైంది బొందలగడ్డ ఇంతకు?
అమ్మిండ్రో ఏం చేసిండ్రో, రోడ్ అక్కడ లేదు, రోడ్ అయితే లేదు, కడి లేసిండ్రు, రోడ్ అయితే లేదు అక్కడ. దీనికంత జాగా మాది ఏడుకున్నదో ఆడికి మాకు ఉండాలి.
నా పేరు సుశీల. బొందలగడ్డ మాకు కావాలి. మాకు ప్లేట్లు చేసిండ్రు, అమ్ముకుంటున్నారు. జాగా రోడ్డు చేస్తామంటారు, మాకు రోడ్డు చేసే లేదు. మాకు మా గురించి మేము కష్టపడ్డాం, మా పిల్లలు కష్టపడ్డారు, మా ఇళ్ళలు కష్టపడ్డారు, మా పెద్దలన్నీ మాకు బొందలగడ్డలు కావాలి. మాకేం నిన్న మొన్న కాన్పెంటర్ పోయింది, ఆడ చేసి పెట్టి అంత పని చేపిస్తుంది. చేపియకూడదు, మమ్మల్ని అందరిని అడగలే, మమ్మల్ని చేయలే, పోయింది ఆడ చేసి పెట్టి పని చేపిస్తుంది. పని చేయకూడదు. మాకు ఏదో ఒకటి నిన్న నుంచి మేము లెటర్ రాసి పెట్టాం, మాకేం సమాధానం చెప్పలేదు.
మీకోసమే అభివృద్ధి చేస్తున్నా అంటుంది రోడ్లు.
మా గురించి ఏం చేయొద్దు, ఏం చేయొద్దు, మేము చేసుకుంటాం సార్, మేము చేసుకుంటాం, మేము చేసుకున్న చెత్తతో మేము చేసుకుంటాం, అందరం కలిసి చేసుకుంటాం బస్సులలో. మాకు ఆమె ఏం చేసే అవసరమే లేదు.
70 ఏళ్ళు 70 ఏళ్ళ సంపాదించిన జాగా అది. ఎందుకోసం సంపాదించినాము? బొందలగడ్డ కోసం సంపాదించినాము. బొందలగడ్డ కోసం సంపాదిస్తే ఇప్పుడు అంట అమ్ముకొని పిల్లలు చేసి అమ్ముకొని అందరికెళ్ళి రోడ్డు కావాలి అని పునాది తీస్తుండ్రంట. అది ఒక్కటి మాకు మంచిది కావాలి అని మేము కొట్లాడుతున్నాము.
మాకు బొందలకే కావాలయ్యా, మేమైతే జాగా రోడ్డుకి
మాకు బొందలకే, మాకు ఏదొద్దు, మాకు బొందలకే కావాలి.
ప్లేట్లు వేసి ఎవరికన్నా అమ్మిందా ఇంకా అమ్మలేదా?
రోడ్డుకు
చేసిండ్రు, అమ్ముతున్నారు, ఆడకెళ్ళి గునాది తీస్తున్నారు.
అది
అది అయ్యో కార్పొరేటర్ అంటే
సంబంధించింది పెద్దలు కొట్లాడిర్రు. ఇప్పుడు కార్పెంటరు దాన్ని రోడ్డు చేసి ప్లాట్లు చేసి అమ్మాలని కడీలు వాతింది. మా బొందలగడ్డ మాకే కావాలి. ఆమె ఏం చేయకుండా సరే మేము ఇంటికి 500 వేసుకుని అయినా మేము మంచిగా చేసుకుంటాం బొందలగడ్డ.
బొందల కోసమే కదా మేము కొట్లాడప్పుడు తెచ్చుకున్నది.
ఆమెకు చేయవలసిన కారణం ఏముంది? ఆమె అవసరం ఆమెకు చేయాలని ఆమె కానే కాదు, అసలు పెద్ద మనుషులు కొట్లాడి అది వేరే వాళ్ళ తన తీసుకురాలు.
కార్పొరేటర్ పేరేనమ్మా?
తీసుకున్న జాగా ఆమె ప్లాట్లు చేయవలసిన అవసరం ఏముంది? రోడ్డు తీయవలసిన అవసరం ఏముంది? బొందలగడ్డలో అట్లా చేయాలి. చచ్చిపోయిన వాళ్ళు ఎక్కడ పెడతారు?
రేణుక 19 వార్డు బాలమణి కార్పొరేటర్ ఆమె పేరు. మేమందరం ఓట్లేసి గెలిపించినాము. ఆ ఓత మా వల్లనే వచ్చింది ఆమెకు ఆ సీటు కానీ ఏది కానీ. మా ఇళ్ళకి అప్పుడు వచ్చి అడిగింది, బుచ్చం అడిగింది. ఇప్పుడు మంచిగా చైర్ రాగానే ఇప్పుడు మమ్మల్ని 100 మంది మొగోళ్ళను 100 మంది ఆడలను ఆట ఆడిస్తుంది ఆమె. నలుగురు కలిసి ఓంకార్ గారు, కుమారు, దోమలపల్లి కుమారు, బాలమణి గారు కార్పొరేటర్, సాదేవు, బైగల్ల సాదేవు, వీళ్ళందరూ మమ్మల్ని ఆట ఆడిపిస్తున్నారు. మా బస్సి మగవాళ్ళు ఉన్న సంధి గోడ లేదు. ఇప్పుడు ఆమె వారు గోడ కట్టనీకే, ఆమె వారు రోడ్ వేయనీకే మేమున్నాం. ఇప్పుడు మేమేమైనా కావాలనుకుంటే మేము ఇంటింటికి 1000 రూపాయలు చెందేసుకొని మేము చేసుకుంటాం.
ఆమె మీ కార్పొరేటర్ మీకు అభివృద్ధి
లేకుంటే అభివృద్ధి చేయొద్దు. ఆమె చేయకున్నా సరే మేము గవర్నమెంట్ దగ్గరకు పోయి మళ్ళీ ఇంకోసారి ఎవరైనా నిలబడితే వాళ్ళ దగ్గరకు పోయి మేము ఏమైనా తెచ్చుకుంటాం. అప్పటిదాకా మేము చందా చేసుకొని మేము ఏమైనా చేసుకుంటాం. ఎవరైనా గరీబ్ వాళ్ళు ఉంటారు, ఒక్కింటి పాలోడే ఉంటాడు, వాడు గరీబోడు, వానికి స్నానానికి సాగు చేయడానికి కూడా డబ్బులు ఉండవు అంతాన. వాడు డ్రమ్ములతో నీళ్ళు తెచ్చి ఎడబోసుకుంటాడు. ఒక్కింటోడు గరీబోడు వాడు ఆ ట్రాక్టర్ తెప్పించుకొని స్నానం చేసుకోవాలి. ఇప్పటిదాకా ఏమి లేదు. కానీ ఏమైనా ప్లాట్లు అమ్ముకోనికే దాన్ని అమ్ముకోనికే తిననీకే ఉంటారు ఈమె బాలమణి గారు.
ముందుకు ఆమె ప్లాట్లు చేసి అమ్మింది మొన్న మొన్న ఏందని అక్కడ పోయినాము. పోతే కూడా మేము పిఎస్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చినాము. ప్లాట్లు చేసిన వాళ్ళని అమ్మిన వాళ్ళని కంప్లైంట్ ఇచ్చినాము. పిఎస్ వాళ్ళు కూడా ఏం చర్య తీసుకుంటలేరు. ఇప్పుడు బొందలగడ్డ కాడ ఏం చేసినా ఆమె ఏం చేయవలసిన అవసరం లేదు. మళ్ళీ నెక్స్ట్ ఎవరన్నా వస్తే చేస్తే చేయొచ్చు, చేయకపోవచ్చు. మాకు ఆమె ఇప్పుడు ఆ బొందలగడ్డకు వచ్చి ఏం అభివృద్ధి చేయొద్దు. ప్లాట్లు అమ్మవలసిన అవసరం లేదు. ఆమె బొందలగడ్డ కాడ ఏం పని చేసేది లేదు. ఇప్పుడు పిఎస్కి వస్తే కూడా మాకు ఏం లేదు. మాకు మేము ఆమె మీద కంప్లైంట్ ఇచ్చినా కానీ ఏమి ఆమె మీద ఇట్లా ఇంత కూడా తీసుకుంటలేరు.
ఏమని ఇచ్చారు కంప్లైంట్?
మాకు ప్లాట్లు చేసి ఒక 1500 గజాలది ప్లాట్లు చేసింది, కడీలేసింది, రోడ్ చేసింది. ఆ ప్లాట్లకు రోడ్ చేసింది. రోడ్డు వద్దు మాకు, ఆ ప్లాట్లు అమ్మొద్దు, ఆమె బొందలగడ్డ అభివృద్ధి చేయొద్దు. మా బొందలగడ్డ ఎట్లుందో అట్లుండని, ఆమె బొందలగడ్డ అభివృద్ధి చేయవలసిన అవసరం లేదు. నెక్స్ట్ వచ్చిన వాళ్ళు కూడా చేయవలసిన అవసరం లేదు. ఆమె బొందలగడ్డలు అడుగు పెట్టొద్దు. అడుగు పెడితే మాత్రం ఆమె పని అవుతుంది.